టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమాలతో అలరించేందుకు సిద్ధమయ్యారు Tollywood star hero, global star Ram Charan. ప్రస్తుతం బుచ్చిబాబు సానా దర్శకత్వంలో పెద్ది అనే చిత్రంలో నటిస్తుండగా ఇది చరణ్ కెరీర్లో 16వ సినిమా. ఇక ఈ సినిమా తర్వాత మరోసారి సుకుమార్ దర్శకత్వంలో సినిమా చేయబోతున్నారు Ram charan. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన Rangasthalam industry all time hit సినిమాలో చోటు దక్కించుకుంది. దీంతో వీరిద్దరి కాంబోలో సినిమా కోసం అంత ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉండగా ఇండస్ట్రీ వర్గాల సమాచారం ప్రకారం సినిమా కన్ఫామ్ అయినట్లు తెలుస్తోంది. ఇండస్ట్రీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం మేరకు RC 17 fix అయిందని, దానికి సుకుమార్ దర్శకత్వం వహించబోతున్నారంటూ స్పష్టత వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా రంగస్థలం 2గా మూవీగా మనం ముందుకు రాబోతున్నట్టు తెలుస్తోంది. దీంతో షాక్లో ఉందట టోటల్ టాలీవుడ్. ఇప్పటికే రంగస్థలం సినిమా ఎలాంటి ఘన విజయం సాధించిందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. దీంతో రంగస్థలం 2 సినిమా రాబోతుండడం మెగా అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్న విషయం తెలిసిందే. మరోవైపు ప్రస్తుతం చరణ్ నటిస్తున్న Peddi movie rural sports drama నేపథ్యంలో తెరకెక్కుతోంది. ఈ చిత్రానికి సంబంధించి విడుదలైన ఫస్ట్ గ్లిమ్స్కి అభిమానులే కాదు, విమర్శకుల నుంచి కూడా మంచి స్పందన వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. అటు mega power star Ram Charan పుట్టినరోజు కానుక వచ్చేడాది మార్చిలో ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. ఆ సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే RC 17 షూటింగ్లో పాల్గొన్నారు Ram charan.